ఆదిత్యా
ఆదిత్యావపరిస్పృశం
వేద శివ శివ వేదాధ్యాయి సదాశివ. వేద శివుడు ఎలా ఉంటాడంటే వేదం చదువుకున్నటువంటి వాడి రూపంలో పరమేశ్వరుడు ఉంటాడట. అటువంటి పరమేశ్వరుడి సన్నిధానంలో ఆయన కుమారుడైనటువంటి మహాగణాధిపతి స్వామి వారి సన్నిధానంలో ఇక్కడ వేద స్వస్తి కార్యక్రమం ప్రారంభమవుతోంది.
రయధ్వమితి వీరయధ్వం
ఆస్మహే
ఆస్మహి ప్రజయా ప్రజయేతి ప్రాజయా తనోభిర్మా రథామద్విషతే సోమరాజన్నో
ప్రజయామ తనూభిః ఆరధామ సతే సోమ రాజన్నితి రాజన్
అగ్నిర్మన్యో ప్రతినుదన్ పురస్తాత్
మన్యం ప్రతినుదన్ ప్రతినుదన్నితి గోపా ఇతి గోపా అంతు నిగుతా ధావి
పరి పరింతో నిగుతః పునః ప్రబుధేతి ప్రాబుధా నేషదితి నేషతు
నేషతు మాతా దాతృణా.
ఏం చేయాలి నివేదన పెట్టండి నాలుగు కొబ్బరి చెక్కల మీద. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య నివేదయామి ప్రచోదయాత్ అద్భుతహత్యం జ్యోతిష్వరవర బ్రహ్మణే నమో నమః. నారికేళ నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ వనాయ స్వాహ వ్యానాయ నివేదయామి నివేదయామి నివేదయామి. రెండు అక్షరాలు అక్కడ వేయండి. ఆకులో హారతి కర్పూరం వెలిగించండి.
అందరూ ఇచ్చుకున్నారు, ప్యాకెట్ ఇప్పాం, అదే చెప్తారు. రెండు చెప్తే ఇగో మీరు అయిన తర్వాత ఇలా వెలిగించేసి వెళ్ళండి, మళ్ళీ తీసేసుకోండి. రెండు.
సంభ్రాంజవరాంజవరేర్యాజనం గృహే లక్ష్మీరాసత్యామగదయా మాధుకుంద్రియాం దశరేశ్వరమంగళాత్యంజంగళాల భగవాన్ కర్పూర నీరాజనందరే సిద్ధాయమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. కాలు కలుగుతున్న అందరూ కూడా రెండు అక్షరం తీసుకున్న మిత్రుని ఈశానసర్వం ధ్యానం ఈశ్వరసర్వం భూతానాం బ్రహ్మాదేవ బ్రహ్మాదిభోమ శివాదిభోం వేదోక్త మంత్రం సమర్పయామి. ఆకుల వేసేయండి. ఆకువృక్ష సాష్టాంగ సమాపన పూర్వక నమస్కారం సమర్పయామి. అందరూ కూడా నమస్కారం చేసి చెప్పండి. దేవ దేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావన అతీత భూతేశ రక్ష రక్ష పరమేశ్వర. అయ్యా మీరు అక్షతలు తీసుకుంటుండు, అమ్మ చేతిలో నీళ్ళు పోయండి, ఇలా కింద విడిచిపెట్టేసేయండి. అక్కడ ఆకులో కూర్చుని అక్షతలు తీసుకుని ఈసారి అందరూ ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి దీపం వెలిగి- అయ్యా చెప్పండి ఈసారి.
సుధాసారాభిలక్ష్మి తటిల్లతా సమాస్తి చప్పర్కోప పాదనిలేశ్వర నీరాధారాగమదిని నిర్మదా మరణాసిని నిశ్చింత నిహంకార నిర్మోహ మోహనాసిని నిరాబాధ నిర్భేద భేదనాశిని నిన్నాసారామనోన్మహి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియ మహారూప మహాపూజ.
గణపయ్యా.
గణపతి మహారాజ్ కి, గణపతి మహారాజ్ కి, గణపతి మహారాజ్ కి, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి మహారాజ్ కి.
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, జై వినాయక, జై వినాయక, జై వినాయక, జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా, జై గణేశ, జై గణేశ.